కియద్వా దాక్షిణ్యాం తవ శివ మదాశా చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణా పూరితదృశా. శివాయ గురవే నమః. ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అంబరీషులు వారు మరలా ఇలా పలుకు పలుకుతున్నారు. ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగుదు, ఇతనిని చంపుట తగదు. నీకు వధతో కూడిన ఆహారము కావలనన్న నా శరీరమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేని ఎడల నాతో యుద్ధము చేయుము. నీవు హరి యొక్క ఆయుధము కనుక నాకు దైవము నైతివి. అయినప్పటికీ నీతో యుద్ధము చేయుదును గాని నిన్ను బ్రతిమాలుట లేదు. క్షత్రియునకు బ్రహ్మయుద్ధమును విధించను గాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడువు. ఈ మాట నాకు తెలియను గాని అయినను నా బాహుబలమును జూడుము. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమి యందు పడవేచెదను. అట్టి అవస్థను చెందక ఇతనిని విడువుము. నీకు జీవించియుండి హరి హస్తమందు నివసించు కోరిక ఉన్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుణ్ణి విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్ర దేవత సంతోషించి రాజును పరీక్షించవలయునను తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇట్లన్నాడు. సుదర్శన చక్రము ఇట్లు పలికి ఉన్నది. ఓ రాజా, నీకు తెలియనా, మధుకైటభులను నేను చంపితిని. దేవతలకు జయించుటకు శక్యము కాని వారైన రాక్షసులను అనేకులను చంపితిని అని తెలియదా? ఈ దుర్వాసునుని కోపముతో కూడిన ముఖమును జూచుడికెవ్వడైనా సమర్థుడున్నాడా? ఇట్టి దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నా వలన చెందెను గదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియూ నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడైన నీవు నాతో యుద్ధము కెట్ల సమర్థుడు అవుతావు. బ్రహ్మశంకరుల బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివై ఉన్నవి. రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహము చేయవలేను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వమును అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడు ఎందుకు అవుతివి? నీవు హరిభక్తుడు అని నేను నిన్ను ఇంతవరకు సహించి తిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనుకుము. ఇట్లు సుదర్శన చక్ర వాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్ర చేసి సుదర్శన చక్రముతో ఇట్లన్నాడు. అంబరీషుడు ఇట్లు చెప్పుచున్నాడు, ఓ ఈ సుదర్శన చక్రమ, నీవు నా దేవునకు ఆయుధమైతివి. నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు.
నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుచున్నావు గనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణందును దేవతలందును స్త్రీల ఎందును జ్ఞాతుల ఎందును గోవుల ఎందును బ్రాహ్మణముల బాణములను వదలను. నీవు క్రూరుడివైనను దేవుడు అగుట చేత ఇంతవరకు ఉపేక్షించితిని. నీవు దేవత్వమును వదులుకొని క్షత్రియత్వముతో కూడి నా యందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించుము చూతుము. ఇట్లని అంబరీషుడు ఇరువది నాలుగు బాణములను సుదర్శన చక్రపాదముల మీద వదిలాడు. ఇట్లు క్షాత్ర పౌరుషముతో కూడిన రాజును చూచి సుదర్శుడు నవ్వుచూ ఇట్లన్నాడు. సుదర్శనుడు ఇట్లు పలుకుచున్నాడు, రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుణ్ణి విడిచి తిని సుఖముగా ఉండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో కూడి ఉన్న రాజును కౌగిలించుకొని భూమి ఎందుబడి నమస్కారము చేశాడు. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థపురుషునితో చక్రముతో ఇట్లన్నాడు. సంసార మధ్యను సంచరించడు పురుగునైన నేనెక్కడా? హరి యొక్క హస్తమందు ప్రకాశించడి నీవెక్కడా? నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడి తిని. క్రూరమైన నా క్షత్రిక స్వభావమిట్లు చేసినది కనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు, యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతిని గోరియే యుద్ధమునకు వచ్చి తిని. భగవద్గీత యందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి చెందిన వారు అర్చిరాది అర్చిరాది మార్గము పోయి బ్రహ్మపదమును చేరుతారు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళిన దుర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసాలకు అంబరీషుని చేరినాడు. జ్వాలల చేత భయంకరమును దేవదానవుల కసహ్యమును నూరు మెరుపుల కంటే అధికమైన కాంతిగలదైన నీ రూపమును గవ్వతో సమానుడను నేనెట్లు సహింతును. సహస్రాగ్నియుతమైన రవిబింబము వలె సహస్రాగ్నియుతమైన రవిబింబము వలె సహస్రారములు ధరించినటువంటి సమస్త సంహారకరమగునటువంటి నీ రూపముతో యుద్ధము చేయనేనట్లు శక్తుడగుదును. కోరలతో గుడి భయంకరము దశ దిక్కులందు అగ్నులను బయటికి చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడు గాని రాక్షసుడు గాని రాక్షసుడు దేవేంద్రుడు గాని రాక్షసాధిపతి గాని ఇంకెవ్వడు గాని సహించలేడు. కోరలతో కూడి భయంకరము దశ దిక్కులందు అగ్నులను బయటకు చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడు గాని రాక్షసుడు దేవేంద్రుడు గాని రాక్షసాధిపతి గాని ఇంకెవ్వడు గాని సహించగలడు. మెరుపులను సూర్యుని కిరణజాలములను మొత్తములై భయంకరాకారములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరకరమైన నిన్ను ఆశ్రయించి మూడు లోకములను పాలించుచూ ఉన్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు గాని దానవులు గాని అన్యులు గాని నిన్ను జయించలేరు. దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించునావు. విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమియందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమముగాక అని సుదర్శనుడు పలికాడు. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను పొందును. కలియుగమందు ఈ అధ్యాయమును ఒక్క మారైనను వినువారు అనేక భోగమును పొంది అంతమందు మోక్షమును పొందుదురయ్యా అని అత్రి మహాముని అగస్త్యులు వారితో ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంతటితో ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.